మండే ఎండల నుంచి ఉపశమనం కావాలంటే పరిసరాలు కాంక్రీట్ జంగల్లా కాకుండా చాలా ప్రశాంతంగా ఉండాలి. అందుకోసం మనం హిల్ స్టేషన్ వెతుక్కుంటూ వెళ్తూ ఉంటాం. నివాసం ఉండే చోట పచ్చదనం ఉంటే అంతకు మించిన ఆనందం ఉంటుందా? సిటీకి అతి చేరువలో హైవేను ఆనుకొని అఫోర్డబుల్ ప్రైజెస్ లో రిసార్ట్ లైఫ్ స్టైల్ కోరుకునే వారి ఆకాంక్షలకు అద్దం పట్టే ప్రాజెక్ట్స్ ని డెవలప్ చేస్తోంది ప్రముఖ రియాలిటీ సంస్థ J S R Group Suncity Realty Private Limited.
Warangal highway facing గా మిడ్ సెగ్మెంట్ పీపుల్ సైతం లగ్జరీ లైఫ్ స్టైల్ ఎంజాయ్ చేసేలా ప్రాజెక్టులు డెవలప్ చేయడంలో ప్రత్యేక గుర్తింపున్న సంస్థ J S R Group Sun City Realty Private Limited. Telangana తిరుమలగా పేరొందిన యాదాద్రి పుణ్యక్షేత్రానికి చేరువలో హైదరాబాద్ వరంగల్ నేషనల్ హైవేకి సమీపంలో జేఎస్ఆర్ గ్రూప్ సన్ సిటీ సువిశాల విస్తీర్ణంలో డెవలప్ చేసిన project Opal Peace City.
Hyderabad Warangal national highway future development and residential hub గా మారబోతోంది. చక్కని లివింగ్ కండిషన్స్ ఉండడం, ఎంఎంటీఎస్ తో సహా అన్ని రకాల ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ అందుబాటులో ఉండడంతో ఇటువైపు ఫోకస్ బాగా పెరిగిపోయింది. యాదాద్రి పుణ్యక్షేత్రానికి చేరువలో వరంగల్ నేషనల్ హైవేపై ఉన్నటువంటి అతిపెద్ద realty project Opal Peace City. ఈ ప్రాజెక్ట్ పూర్తి eco friendly project. Landscape theme park తో చుట్టూ పచ్చని చెట్లు, మనోహరమైన వాతావరణం నడుమ ఎంతో అందంగా ఉంటుంది.
ప్రకృతి అందాల మధ్య సొంతింటిలో జీవించాలని అందరూ కోరుకున్నా ఆ అవకాశం అందరికీ రాదు. అయితే హైవే ఫేసింగ్లో ఉంటూనే సెక్యూరిటీ, నేచర్ బ్యూటీ, నావెల్టీలతో ప్రాజెక్టులను అందిస్తోన్న సంస్థ J S R Group Sun City Realty Private Limited. Mid and lower mid segment కస్టమర్ల చాయిస్కు తగ్గట్టు పలు ప్రాజెక్టులు డెవలప్ చేసి వారి ఆదరాభిమానాలు సొంతం చేసుకుంది. ఈ సంస్థ లేటెస్ట్గా దాదాపు రెండు వందల ఎకరాల సువిశాల విస్తీర్ణంలో యాదాద్రి పుణ్యక్షేత్రం దగ్గరలో చక్కటి గ్రీనరీతో డెవలప్ చేస్తోన్న latest project Opal Peace City.
నమస్తే సార్.
నమస్తే.
జేఎస్ఆర్ ఇప్పుడు మనకి Opal Peace City చూసుకుంటే ఒక రిసార్ట్ లైఫ్ కావాలి అనుకున్నప్పుడు చాలా మంది ఓన్లీ హై స్టాండర్డ్ వాళ్ళకే, బాగా డబ్బున్న వాళ్ళకే అది పాసిబుల్ అనే మాటను జేఎస్ఆర్ గ్రూప్ వాళ్ళు తీసేసి మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా అఫోర్డబిలిటీ ప్రైజెస్ లో కూడా ఇటువంటి లైఫ్ ని ఎంజాయ్ చేయొచ్చు అనేటువంటి కాన్సెప్ట్ ని పరిచయం చేయడం జరిగింది. Sir, that's a lovely idea sir. And దానికి మంచి రెస్పాన్స్ ఉందా?
చాలా బాగుందండి, సేల్స్ బాగుంది. Two naught one acres, almost all eighty acres వరకు క్లోజ్ అయింది మాకు.
మీరు మోడల్ హౌస్ కూడా కట్టినట్టున్నారు కదా, చూసి ఫీలింగ్ ఎలా ఉంది వాళ్ళది?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు public. One fifty square yards ఖాళీ ల్యాండ్ ఉంటుంది. అందులో మేము ఏం చేస్తామంటే D T C P approved with all developments and RERA permissions తీసుకొని చేస్తున్నాం కదా. దాంట్లో రెడ్ శాండిల్ ప్లాంటేషన్స్ కూడా కొన్ని ఇస్తున్నారు. రెడ్ శాండిల్స్ ఈ మధ్యకాలంలో సెంట్రల్ గవర్నమెంట్ కూడా రెడ్ శాండిల్ ఎవరైనా ఎక్కడైనా పండించుకోవచ్చు, అమ్ముకోవచ్చు అని కొత్త జీవో కూడా ఒకటి వచ్చింది. ఒక one fifty square yards eight red sandal plantations ఇస్తున్నాం. దానికి లైఫ్ టైం డ్రిప్ అన్ని కూడా ఇచ్చేస్తున్నాం. మధ్యలో ఏం చేస్తున్నా ఒక కాటేజ్ కట్టుకోవచ్చు అనమాట. మీరు కట్టుకోవచ్చు, మేము కట్టి లైవ్గా పెట్టున్నాం కూడా. దాన్ని ఒక వీకెండ్ హోమ్. ఇవి వారంతా సిటీలో పనిచేసుకున్న వాళ్ళంతా వీక్లీ వన్స్ తన ఫ్యామిలీ అక్కడికి వెళ్ళి ఉండొచ్చు. కార్ పార్కింగ్ వస్తుంది వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్లో. అలానే మీ ఇంట్లో ఏవైతే మనకు చెట్లు ఉంటాయో, ఏమేమి చెట్లు పెట్టుకుంటారు కామన్గా?
కామన్గా కరేపాకు చెట్టు, మెంతి చెట్టు, పూల చెట్లు, తులసి కోట ఇలాంటివన్నీ.
మెయిన్గా తులసి కోట అంటే అలాంటివన్నీ కూడా మేము అక్కడ అరేంజ్ చేస్తున్నాం.
అవును అవును అమర్చి పెట్టారు.
ఐదు రకాల ఆకుకూరలు, పది రకాల వెజిటబుల్స్, బయట సిట్అవుట్ ఇలాంటివన్నీ ఏర్పాటు చేసాం. అందులో single bedroom with hall, bathroom, kitchen, balcony అంతా అరేంజ్ చేసాం. ఇదంతా కూడా మీకు ఒక ఎయిట్ ల్యాక్స్లో వచ్చేస్తుంది. Eight lakhs plus twelve lakhs, twenty ల్యాక్స్లో including all full full పెడ్జ్గా మీకు వచ్చేస్తుంది ట్వంటీ ల్యాక్స్. ప్రతి ఒక్కరు ఏంటంటే హార్డ్ అండ్ మనీ అందరం కష్టపడి సంపాదిస్తాం. ఆ కష్టార్జితాన్ని ఎక్కడంటే అక్కడ కాకుండా మన తర్వాత నెక్స్ట్ జనరేషన్, మన ఫ్యూచర్, పిల్లల ఫ్యూచర్ ఎలా ఉంటుందో ఆలోచించి ఇన్వెస్ట్ చేస్తే మంచిది.